అందరికీ నమస్కారం. ఒకప్పుడు వినాశనానికి గుర్తులుగా చూసిన తోకచుక్కల వెనకున్న అసలు కథేంటో ఈరోజు మనం చూద్దాం. అంటే ఒక్కసారి ఆలోచించండి. చరిత్రలో చాలా కాలం పాటు తోకచుక్కలని ఆకాశంలో తిరిగే వస్తువులుగా చూడలేదు. అవి ఎప్పుడొస్తాయో ఎప్పుడు పోతాయో తెలియని భయంకరమైన శకునాలుగా, వినాశనానికి సంకేతాలుగా భావించేవాళ్లు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఆ భయం నుండి వాటి రాకను ఖచ్చితంగా అంచనా వేసే స్థాయికి మనం ఎలా చేరుకున్నాం? ఇది కొన్ని శతాబ్దాలపాటు సాగిన ఒక పెద్ద సైంటిఫిక్ డిటెక్టివ్ స్టోరీ లాంటిది.
సరే, ముందుగా ఈ కథలో ఆకాశంలో కనిపించే ఈ శకునాల వెనుకున్న పురాతన రహస్యంతో మొదలుపెడదాం.
ఇంతలా భయపడటానికే ఓ పెద్ద కారణముంది. అదే అరిస్టాటిల్ సిద్ధాంతం. ఆయనేం చెప్పాడంటే, ఈ తోకచుక్కలు ఆకాశంలో ఎక్కడో దూరంగా ఉన్న వస్తువులు కావట, మన వాతావరణంలో జరిగే మార్పులు మాత్రమేనట. ఈ నమ్మకం దాదాపు 2000 సంవత్సరాలు కొనసాగింది.
కాని ఈ మొత్తం కథను మార్చేసిన ఒకే ఒక్క ప్రశ్న, అసలు ఈ తోకచుక్కలు ఎక్కడున్నాయి?
ఇక్కడే మన కథలోకి టైకో బ్రాహే అనే వ్యక్తి ఎంటరయ్యాడు. 1577లో ఆకాశంలో పెద్ద తోకచుక్క కనిపించింది. అంతే, దాదాపు 2000 సంవత్సరాలుగా ఉన్న నమ్మకాన్ని సవాలు చేసే అవకాశం ఆయనకి దొరికింది.
అయితే టైకో ఆ దూరాన్ని ఎలా కొలిచాడు? ఇక్కడే పారలాక్స్ అనే ఒక టెక్నిక్ వాడాడు. సింపుల్గా చెప్పాలంటే ఖగోళ శాస్త్రవేత్తలు విశ్వంలో దూరాల్ని కొలవడానికి వాడే ఒక ముఖ్యమైన టూల్ అనమాట. ఈ పారలాక్స్ అంటే ఏంటో చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు. ఒకసారి మీ బొటనవేలుని ఇలా ముందుకు చాచి ఒక కన్ను మూసి చూడండి. ఇప్పుడు రెండో కన్ను తెరిచి మొదటి కన్ను మూయండి. గమనించారా? మీ వేలు అటూ ఇటూ కదులుతున్నట్టు అనిపిస్తుంది కదా? అదే పారలాక్స్. ఒక వస్తువు మనకు ఎంత దగ్గరగా ఉంటే ఈ కదలిక అంత ఎక్కువగా కనిపిస్తుంది.
సరే, టైకో ఆ 1577 నాటి తోకచుక్కను చూసినప్పుడు అతనికి షాకింగ్ విషయం తెలిసింది. దానిలో ఈ పారలాక్స్ కదలిక దాదాపుగా లేనేలేదు. దీనికి ఒకే ఒక్క అర్థం: ఆ తోకచుక్క మనకు చంద్రుడికన్నా కనీసం 4 రెట్లు ఎక్కువ దూరంలో ఉంది.
ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే తోకచుక్కలు మన వాతావరణంలో లేవని, అవి నిజంగా ఆకాశంలో ఎక్కడో దూరంగా ఉన్న ఖగోళ వస్తువులని ఇది తేల్చేసింది. దీంతో రహస్యం ఇంకా పెరిగింది. ఇప్పుడు ప్రశ్న అది ఏంటి అని కాదు, అసలది ఎలా కదులుతోంది అన్నది. సరే, అవి ఎలా కదులుతున్నాయో తెలుసుకోవాలంటే ఆకాశంలో కదలికలని శాసించే నియమాలని, అంటే ఒక రకంగా ఆ కాస్మిక్ కోడ్ని క్రాక్ చేయాలి. ఈ కోడ్ని క్రాక్ చేయడంలో ఫస్ట్ స్టెప్ వేసింది జోహానస్ కెప్లర్. అప్పటి వరకు అందరూ గ్రహాలు గుండ్రంగా తిరుగుతాయని అనుకునేవాళ్లు. కాని కాదు, అవి కాస్త సాగదీసిన వృత్తాలు, అంటే దీర్ఘవృత్తాకార కక్షలలో సూర్యుని చుట్టూ తిరుగుతాయని ఆయన నిరూపించాడు. ఇది అప్పట్లో ఒక విప్లవాత్మకమైన ఆలోచన.
చూడండి, కెప్లర్ గ్రహాలు ఎలా కదులుతాయో చెప్పాడు. కాని ఎందుకు అలా కదులుతాయి అనే అసలైన ప్రశ్నకు సమాధానం ఇచ్చింది మాత్రం ఐజాక్ న్యూటన్. ఆయన చెప్పిన సార్వత్రిక గురుత్వాకర్షణ నియమం ఈ మొత్తం మిస్టరీకి ఒక మాస్టర్ కీ లాంటిది. అలా కెప్లర్ చెప్పిన ఎలాకి న్యూటన్ చెప్పిన ఎందుకు తోడవడంతో ఆ కాస్మిక్ కోడ్బుక్ పూర్తయింది. చరిత్రలో మొట్టమొదటిసారి సౌర వ్యవస్థలో ఏ వస్తువు ఎలా కదులుతుందో లెక్కించడానికి కావాల్సిన రూల్స్ మన చేతికి వచ్చాయి. రైట్, ఇప్పుడు మన కథలోకి అసలు హీరో వస్తున్నాడు. అతనే ఎడ్మండ్ హేలీ. ఈ కొత్త రూల్ బుక్ని ఉపయోగించి శతాబ్దాల నాటి ఈ మిస్టరీని సాల్వ్ చేసింది ఆయనే. హేలీ ఏం చేశాడంటే పాత ఖగోళ రికార్డులన్నీ తిరిగేశాడు. న్యూటన్ నియమాలని వాటికి అప్లై చేశాడు. అప్పుడు అతనికి ఒక విచిత్రమైన విషయం తెలిసింది. 1531, 1607 ఇంకా 1782 సంవత్సరాల్లో కనిపించిన మూడు తోకచుక్కల దారులు దాదాపు ఒకేలా ఉన్నాయి. ఇది కేవలం యాదృచ్ఛికం కాదని అతనికి అర్థమైపోయింది. ఆయన లెక్కలు వేసుకుంటే ఆ మూడు తోకచుక్కల మధ్య గ్యాప్ సుమారు 76 సంవత్సరాలు. ఈ ప్యాటర్న్ చూసి హేలీకి ఒక అద్భుతమైన ఆలోచనొచ్చింది. ఆయన ఏమనుకున్నాడంటే అవి మూడు వేర్వేరు తోకచుక్కలు కావు, ఒకే తోకచుక్క మళ్లీ మళ్లీ తిరిగి వస్తోంది. అప్పటిదాకా తోకచుక్కలంటే ఎప్పుడొస్తాయో ఎప్పుడు పోతాయో తెలియని గందరగోళమనుకునేవాళ్లు. అలాంటిది హేలీ అవి ఒక పద్ధతి ప్రకారం తిరిగి వస్తున్నాయని చెప్పడం చాలా పెద్ద సాహసము. హేలీ కేవలం ఊహించి చెప్పలేదు, ఒక డేర్ అండ్ డాషింగ్ ప్రెడిక్షన్ చేశాడు. ఏంటంటే ఆ తోకచుక్క మళ్లీ 1758లో తిరిగి వస్తుంది అని ధైర్యంగా చెప్పాడు. సైన్స్ అంటే ఇదే కదా, ప్రూవ్ చేయగలగాలి. అయితే ఇక్కడో చిన్న విషాదముంది. హేలీ 1742లోనే చనిపోయాడు. అంటే తాను చెప్పిన అంచనా నిజమవుతుందో లేదో చూసే అదృష్టం ఆయనకు దక్కలేదు. కాని 1758వ సంవత్సరం రానే వచ్చింది. క్రిస్మస్ రోజు రాత్రి ఓ జర్మన్ రైతు, అతను ఒక అమెచ్యూర్ ఆస్ట్రోనామర్ కూడా, ఆకాశంలోకి చూశాడు. అక్కడ అదిగో తోకచుక్క సరిగ్గా హేలీ చెప్పినట్టుగానే తిరిగి వచ్చింది. ఈ ఒక్క సంఘటనతో అన్నీ మారిపోయాయి. తోకచుక్కలంటే భయం పోయి వాటిపై సైంటిఫిక్ స్టడీ మొదలైంది. విశ్వమంటే గందరగోళం కాదు, అది ఖచ్చితమైన నియమాల ప్రకారం నడుస్తుందని నిరూపణయింది. ఇది సైన్స్కి, శాస్త్రీయ పద్ధతికి దక్కిన ఒక అద్భుతమైన విజయం. అలా మానవజాతి ఆకాశంలో ఉన్న అతి పురాతన రహస్యాలలో ఒకదాన్ని ఛేదించింది. మూఢనమ్మకాల స్థానంలో అవగాహన వచ్చింది. ఒక పాత భయానికి ముగింపు పలికి ఆధునిక ఖగోళ శాస్త్రానికి నాంది పలికిన క్షణం అది. చూశారుగా, తోకచుక్కల రహస్యం మనకు ఏం నేర్పిందంటే ఈ విశ్వం మొత్తం మన ఊహించగలిగే, లెక్కించగలిగే నియమాల ప్రకారమే నడుస్తుందని. మరి మానవజాతి ఛేదించబోయే తర్వాత గొప్ప ఖగోళ రహస్యం ఏమై ఉంటుంది?